న్యాయమూర్తులు ఇచ్చే తీర్పులను నిరంతరం ప్రజలు భూతద్దంలో పరిశీలించడం, విశ్లేషించడం ఎంతో సముచితంగా ఉంటుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీనివల్ల ప్రజల్లో న్యాయ వ్యవస్థపై సంపూర్ణ విశ్వాసం నెలకొంటుందని, న్యాయపాలనలో రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా తీర్పులు వస్తాయని సుప్రీంకోర్టు భావిస్తున్నది. ఏఎన్ఐ వికీమీడియా మధ్య వివాదంలో ఢిల్లీ హైకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పక్కన పెడుతూ మీడియాకు కోర్టులకు మధ్య ఉండాల్సిన సంబంధాన్ని నిర్దేశించింది. వికీపీడియా తనకు మానహాని లేక డెఫమేషన్ లేక పరువు నష్టం కలిగిందని ఏఎన్ఐ ఢిల్లీ హైకోర్టులో కేసు వేయగా ఆ పేజీని తొలగించాలని కోర్టు వికీమీడియాను ఆదేశించింది. అయితే దీనిపై వికీమీడియా సుప్రీంకోర్టు తలుపు తట్టింది. మీడియాలో ఏ అంశం ఉండాలి, ఏ అంశాన్ని తొలగించాలని చెప్పే బాధ్యత సుప్రీంకోర్టుకు లేదని జస్టిస్ ఉజ్జల్ భుయాన్ స్పష్టం చేశారు తన తీర్పులో. కోర్టు తీర్పులపై ఏమాత్రం చిన్న విమర్శ వచ్చినా న్యాయమూర్తులు అతిగా స్పందిస్తుంటారు. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నాటి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్స్ యాక్ట్ను ప్రయోగిస్తూ ఉంటారు. కోర్టులను అపఖ్యాతి పాలు చేస్తున్నారంటూ క్రిమినల్ కేసులు పెడుతుంటారు. కోర్టుల పనితీరును పారదర్శకంగా ఉండేందుకు ప్రత్యక్ష ప్రసారాన్ని ప్రారంభించినప్పటికీ కోర్టులు తమ వైఖరి, తమపై వచ్చే విమర్శల విషయంలో కొంత సున్నితంగానే వ్యవహరిస్తున్నాయి, ఆగ్రహిస్తున్నాయి, త్వరితంగా ఆగ్రహిస్తున్నాయి. అయితే ఈ వైఖరి సరికాదని తాజాగా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఏషియన్ న్యూస్ ఇంటర్నేషనల్ వికీమీడియా మధ్య కేసులో ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇస్తూ ఏఎన్ఐ అభ్యంతర పెట్టిన పేజీని ముప్పై ఆరు గంటల్లో తొలగించాలని వికీమీడియాను ఆదేశించింది. దీనిపై వికీమీడియా సుప్రీంకోర్టు తలుపు తట్టింది. ఢిల్లీ హైకోర్టు తీర్పు అతిగా ఉందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఢిల్లీ హైకోర్టు అటువంటి తీర్పు ఇవ్వకుండా ఉంటే బాగుండేదని కూడా జస్టిస్ ఉజ్జల్ భూయాన్ అభిప్రాయపడ్డారు. కోర్టులు వాక్ స్వాతంత్రాన్ని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను అరికట్టే నిర్ణయాలేవీ చేయరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. న్యాయ వ్యవస్థ, మీడియా కూడా రాజ్యాంగం మూల స్తంభాల వంటివి. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ రాజ్యాంగపు మూలసూత్రమని సుప్రీం పేర్కొంది. అందువల్ల న్యాయ వ్యవస్థ, మీడియా ఒకదానినొకటి సమర్థించుకుంటూ ముందుకు పోవాలని కోర్టు సూచించింది. కోర్టులు ప్రజల నుంచి నిర్మాణాత్మక విమర్శను స్వాగతించాలని హితవు చెప్పింది. కోర్టుకు కానీ న్యాయమూర్తులకు కానీ అప్రతిష్ట పాలు చేయటానికి మీడియా ప్రయత్నిస్తే కోర్టులు జోక్యం చేసుకొనక తప్పదని కూడా స్పష్టం చేసింది. ప్రజలకు తెలుసుకునే హక్కు ఉందని, ప్రజాస్వామిక దేశంలో కోర్టులు దీన్ని ఆటంకపరచరాదని పేర్కొన్నది. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛపై సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పులు ఇస్తున్న ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలలో భావ వ్యక్తీకరణ, పత్రికా స్వేచ్ఛలపై దాడులు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. రాజకీయ కారణాలతో మీడియాపై ఆంక్షలు పెడుతున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించిన హక్కు. పాలనా వ్యవస్థ, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ రాజకీయాలు మానేసి న్యాయబద్ధంగా వ్యవహరించడం నేర్చుకోవాలి. అధికార మతంతో కళ్ళు కానక వ్యవహరిస్తున్న వారిని చూస్తే గువ్వల చెన్నుడు ఎన్నడో చెప్పిన పద్యం గుర్తుకు వస్తుంది.
నీచునకు ధనము కలిగిన వాచాలత కలిగి పరుష వాక్కులరచున్ నీచకృతి యగుచు మది సంకోచము లేక లేకుండా తిరుగు గువ్వల చెన్న అని అంటాడు గువ్వల చెన్నుడు. A N I versus multi Wikimedia Wikipedia A N I versus Wikipedia కేసులో సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తిని అందరూ గౌరవించాలి. జార్జ్ వాషింగ్టన్ ఈ సం మాటలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం సమంజసంగా ఉంటుంది. If freedom of speech is taken away, then dumb and silent we may be led like sheep to the slaughter. If freedom of speech is taken away, then dumb and silent we may be led like sheep to the slaughter. భావ ప్రకటన స్వేచ్ఛ లేకపోతే మూగజీవాలను కబేళాకు తోలినట్లుగా మనలను కూడా పాలకులు తోలుతారు. అంటే గొర్రెల మంద స్థాయికి మనల్ని దిగజార్చేస్తారు. నియంతలకు హింసాకాండ అంటే చాలా ఇష్టం. ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం వారి అభీష్టం. Unless all of us are free, none of us is free అనే విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. మనందరికీ ఉమ్మడిగా స్వేచ్ఛ లేకపోతే అందులో ఏ ఒక్కరికి స్వేచ్ఛ ఉండదనే విషయం అందరికీ, పాలకులకు ముఖ్యంగా అర్థం కావాల్సి ఉన్నది. ఆ జ్ఞానోదయం ఎప్పటికి జరుగుతుందో చూద్దాం.